నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో నారా లోకేష్ ఏవైతే హామీలు ఇచ్చారో మంగళగిరి నియోజకవర్గంలో వాటి అమలుపై గెలుపొందిన నాటి నుంచి ప్రత్యేక దృష్టి సారించారు. రాష్ట్ర వ్యాప్తంగా తన సేవలు అవసరమైనప్పటికీ మంగళగిరి ప్రజాప్రతినిధిగా ప్రతి అంశంపై క్షుణ్ణంగా పరిశీలన చేసి మరీ అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరిని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలనే తలంపుతో తన సొంత నిధులతో గ్రాస్ కటింగ్ మిషన్లు కొనుగోలు చేయించారు. అంతేకాదు, తాడేపల్లికి చెందిన కార్మికులను నియమించి వెంటనే కార్యాచరణలోకి దించారు. వీరికి సంబంధించి ప్రతి నెలా జీతాలు కూడా లోకేష్ తన సొంత నిధుల నుంచే ఇవ్వనుండటం విశేషం. సెప్టెంబర్ 29 ఆదివారం ఉదయం నుంచే లాంఛనంగా మంగళగిరి శ్రీ పానకాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఘాట్ రోడ్లో పలు ప్రాంతాల్లో యంత్రాల సాయంతో కార్మికులు గడ్డిని, పిచ్చి మొక్కలను తొలగింపు పనులు చేపట్టారు. ఆయా పనులను టీడీపీ నాయకులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మంగళగిరిని పరిశుభ్రంగా ఉంచేందుకు మంత్రి నారా లోకేష్ చూపిస్తున్న చొరవ వల్ల స్థానికుల నుంచి హర్షం వ్యక్తమవుతుంది. మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో గ్రాస్ కటింగ్ మిషన్ కొనుగోలు కార్మికులను కూడా సొంతంగా నియమించి మంగళగిరిని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచేందుకు ప్రత్యేకంగా శ్రద్ధ కనపరుస్తున్నారని నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య పేర్కొన్నారు. ఈ మేరకు తన నివాసంలో అబద్దయ్య మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
గౌరవనీయులు నారా లోకేష్ గారు 2019లో ఈ నియోజకవర్గంలో పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయినా ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఆయనకు అధికారం లేకపోయినా కూడా దాదాపు 29 సంక్షేమ కార్యక్రమాలు ఈ మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేసిన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఆయన మరి గెలిచిన తర్వాత ముందుగానే చెప్పాడు, ఈ నియోజకవర్గంలో నేను ఏం చేయబోతున్నాను అనేది ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మంగళగిరిని పేదరికం లేనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో క్లీన్ అండ్ గ్రీన్ విధంగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అదేవిధంగా పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేయటానికి ఆయన అనేక ప్రణాళికలు రూపకల్పన చేసుకుంటున్న సంగతి మరి మనందరికి కూడా తెలుసు. ఆయన ముందుగానే చెప్పాడు. ఈ నియోజకవర్గంలో మరి దాదాపు భారతదేశంలో మంగళగిరి నియోజకవర్గానికి ఒక పేజీ ఉండేట్టుగా ఆయన ఈ యొక్క నియోజకవర్గం మీద దృష్టి పెట్టాడు. అందులో భాగంగా మొట్టమొదటగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వద్ద మరి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపడతాం. దానికి ఆయన సొంత ఖర్చులతో మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పిచ్చి మొక్కలు కానీ గడ్డిని అవన్నీ కూడా తీయటానికి మరి మిషనరీని దాదాపు 4 మిషనరీని కొనుగోలు చేసి నలుగురిని మనుషుల్ని పెట్టి ఆ ప్రాంతమే కాకుండా వివిధ ప్రాంతాల్లో పిచ్చి మొక్కలు కానీ గడ్డి కానీ ఇవన్నీ కూడా మరి ఉంటే అవన్నీ కూడా శుభ్రం చేసి మంగళగిరి పట్టణానికి క్లీన్గా ఉంచడానికి ఆయన ప్రణాళికలు రచించారు. ఒక్కొక్క మిషనరీ దాదాపు 18,000 రూపాయలు మరి వెచ్చించి కొనుగోలు చేశాడు. అదేవిధంగా ఆ మిషన్లకి మరి పనిచేయటానికి నలుగురు వర్కర్స్ను కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా ఆయన సొంత ఖర్చులతో మరి ఇక్కడ కార్పొరేషను అధికారులు సిబ్బంది ఉండా కూడా ఆయన స్వయంగా సొంతంగా డబ్బులు పెట్టి మరి పట్టణ ప్రజలకి చెత్తా చెదారం ఉండకుండా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని, పట్టణం ఉండాలని అని భావించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. మరి మనం ఊహించిన దానికంటే ఇంకా మెరుగైన సేవలు చేయడానికి ఆయన ప్రణాళికలు రూపొందించుకోవటం జరిగింది. మరి అదేవిధంగా నారా లోకేష్ గారిని మనం ఎప్పుడు కూడా మంగళగిరి ప్రజలు ఇప్పటికీ ఎంతో అభిమానంగా, ప్రేమగా, ఆప్యాయంగా చూస్తూ ఉన్నారు. ఆయన్ని ఇంకా మరి అన్ని విధాలా ఆయనకి సహాయ సహకారాలు అందించాలి. నేను ముఖ్యంగా మంగళగిరి ప్రజలు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నారా లోకేష్ గారు మరి ఈరోజు 4 ఈ కట్టర్లని గడ్డి కోసే కట్టర్స్ని కానీ మరి ఆయన సిబ్బందిని పెట్టి చేయటమే కాకుండా మన ప్రాంతంలో చుట్టుపక్కల మన ఇళ్ల చుట్టూ ఉన్నటువంటి పిచ్చి మొక్కలు కానీ గడ్డి కానీ మనమే ఏదో ఒక వారానికి ఒక రోజు అయినా కూడా కేటాయించి ఆ చుట్టుపక్కల ప్రాంతాలతో మనం క్లీన్ అండ్ గ్రీన్ మరి కార్యక్రమాన్ని మనం కూడా మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆ కార్యక్రమాలు మనందరం కూడా చేసినట్టయితే ఒక చక్కటి మంగళగిరి నియోజకవర్గంగా ఒక చక్కటి మంగళగిరిని పట్టణంగా మనం తీర్చిదిద్దుకునే దానికి ఆయనకు కూడా మనం సహాయ సహకారాలు అందించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా.